ఈ లోపల ఏమైందంటే జై మందిర్ అనేసి సినిమా ఎన్ శంకర్ గారిదండి. ఆ సినిమా పరిచయ బ్రదర్స్ వాళ్ళు చెప్పడం కథ అండి. రెండోది ఏంటంటే వాళ్ళు ఏదో ఒక Thums Up company, Coca Cola company ఏదో ఉంటుంది, స్పాన్సర్ చేస్తారు.
అవును
ఆ కంపెనీ స్పాన్సర్ మీద టీం అంతా కలిసి లండన్ ఎక్కడికి వెళ్తారు కథలో అదండి. అలాగే రియల్గా కూడా ఆ కంపెనీ బ్రాండ్ పెట్టడంతో వాళ్ళు పెద్ద అమౌంట్ ఇస్తున్నారు. ఇంకా సురేష్ బాబు గారు ఆలోచించారు, ఆ amount almost seventy percent cinema అయిపోతుంది కదా స్పాన్సర్ చేసే అమౌంట్ తోటి అని నన్ను పిలిచి, మహేష్ ఇది అయిపోయిన తర్వాత చేద్దామని సినిమా చేద్దాం, ఏమంటే మరి ఈ సినిమా చేద్దాం అనేసి అంటే నేను సరే ఓకే బాబా అలా అలాగండి అన్న.
అవును.
బట్ ఏంటంటే ఇప్పుడు వెంకటేష్ బాబు గారు అంటే ఆ సినిమా స్టార్ట్ చేసిన తర్వాత అది అవ్వడానికి మళ్ళీ ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు పడుతుంది. అది అయిన తర్వాత మళ్ళీ అంటే సురేష్ బాబు ఇమీడియట్గా మళ్ళీ ఇంకో సినిమా ఉంటుంది వెంకటేష్ బాబు ఇంకొక సినిమా బయట సినిమా చేసింది మళ్ళీ ఇంకోటి ఉంటుంది. మళ్ళీ నాకు గ్యాప్ అనుకోకుండా మళ్ళీ టూ ఇయర్స్ గ్యాప్ వచ్చేలా ఉంది, gap one one and half year. ఎందుకంటే ప్రేయసి రావే రిలీజ్ అయిన తర్వాత చాలామంది హీరోలు చాలామంది అప్రోచ్ అయ్యారండి. బట్ నేను ఇంకా మా సురేష్ బాబు సినిమా ఉంది కదా దీని తర్వాత చేద్దాం అని నేను కూర్చోవడం అండి. ఇంక ఇది కొంచెం పోస్ట్ పోన్ అవడంతో నేను కూడా కొంచెం ఆ టైంలో కొద్దిగా అప్సెట్ అయ్యాను అనుకుంటుంది.
ఇద్దరి మధ్య గ్యాప్ పెరిగిందా?
గ్యాప్ ఏం లేదంటే ఇంకా అంటే నేను నాయుడు గారితో ఓపెన్గా మాట్లాడడానికి ఉండేవారు కదా సార్. సార్ ఏమో ఢిల్లీలో ఉండేవారు. ఇంకా సురేష్ బాబు గారు ఇంకా చేయను, ఇంకా కూర్చోండమ్మా, ఇంకా బాగా చేయండి, ఇంకా బాగా చేయండి అంటూ ఉండేవారు. నిజంగా ఆ ప్రొడక్షన్ చేసేది నా రామానాయుడు గారు, నాయుడు గారు దానికండి, సురేష్ బాబు గారు కాదండి, నాయుడు గారు. సరే ఇంకా ఈ లోపల గ్యాప్ బాగా వస్తుంది అనుకున్న టైంలో మన శ్రీహరి గారు వచ్చి సినిమా చేయాలన్నారు అయోధ్య రామాయణం.
అప్పుడు బయటకు రావాల్సి వచ్చింది.
అప్పుడు నేను ఇంకా గ్యాప్ అప్పుడు ఏమైందంటే నేను నన్ను ఇంకొక వేరే ఇంకో ఇద్దరు పెద్ద హీరోలతో నన్ను పిలిచారు సార్. పిలిస్తే నేను సరే ఇప్పుడు వెంకటేష్ పిక్చర్ రావడానికి లేట్ అవుతుంది కదా,
ఎవరా పెద్ద హీరోలు
ఎందుకంటే వాళ్ళని అప్రోచ్ చేయండి సార్.
చెప్పండి, చాలా సంవత్సరాలు అయిపోయింది కదా.
అయినా ఎందుకు సార్ వెళ్తే వాళ్ళు వేరే డైరెక్షన్ పెట్టేశారు సార్. అది వేరే డైరెక్షన్ పెట్టుకున్నారు. దాంతో ఇంక నేను నేను పనిచేసిన మా శ్రీకాంత్ గారిని కూడా అడిగా. అంటే శ్రీకాంత్ గారు జగత్ గారు కాంబినేషన్ సినిమా చేద్దాం అనేసి మధుమురళి గారు ప్రొడ్యూసరు, ఆయన తిరుగుతుంటే నేను ఇంకా వెంకటేష్ గారి పిక్చర్ ఉంది కదా ఇవన్నీ ఎందుకులే ఇంకా అంటే, ఎందుకంటే దీని కాన్సన్ట్రేషన్ అంతా దీమే పెట్టాం కదా, ఇది అయిన తర్వాత చేద్దాం, రెండో సినిమాకి ఇంకా అక్కడ చేయమంటున్నారు కదా అది అయిన తర్వాత కదా అనేసి నేను దాని మీద కూర్చున్నాను. ఇప్పుడు ఇది ఎప్పుడైతే కొంచెం పోస్ట్ పోన్ అవుతుందో నేను మళ్ళీ ఆ సేమ్ నన్ను అడిగిన ప్రొడ్యూసర్లని నన్ను అడిగిన హీరోలని అడిగితే ఎవరి మటుకు వాళ్ళు ఫుల్ ప్యాక్లో ఉన్నారు మనం. అరే ఆ డైరెక్షన్ పెట్టేసాం, అరే ఇలా పెట్టేసాం, అరే నువ్వు వన్ మంత్ ముందు చెప్పాల్సిందే, అది ఎలా జరిగింది ఎలా జరిగింది అని.
సరే సరే ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుద్దిలే అని నేను.
సో ఫైనల్గా అయితే వెంకటేష్ గారి మూవీ కాలేదు, బయటకు వచ్చిన తర్వాత వేరే మూవీ లేదు.
లేదండి. కానీ నేను బాధపడేవాడిని కాదండి. నేను నాకు ఎందుకో తెలియని ఒక మధురాతి మధురమైన ఆనందంలో ఉండేవాడిని.
ఉమ్.
ఏంటంటే నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయి అయిపోయింది సార్. అప్పటికి నేను మా ఇంట్లో గోడ మీద రాసుకున్నాను ఒక చిన్న పోస్టర్ మీద పేపర్ మీద పెట్టుకుని, రామానాయుడు నిర్మాత, మహేష్ డైరెక్టర్ అనేసి ఒక పెట్టుకున్నాను. అది అది వచ్చేసింది, పోస్టర్ వచ్చేసింది, ప్రేయసరావు పోస్టర్ వచ్చేసిందండి. ఇంక దాంతో నాకు ఒక రకమైన నేనేనా నేనే చేసేసాను.
ఉమ్.
ఐదు సంవత్సరాలు నేను ఓన్లీ జస్ట్ ఫైవ్ ఇయర్స్ అంతే. ఫైవ్ ఇయర్స్లో నా డ్రీమ్ ఎంత ఫాస్ట్గా అయిపోయిందా. నాకన్నా సీనియర్స్ చాలా మంది ఉన్నారు కాంపౌండ్లో, వాళ్ళని కాదని నాకు నాయుడు గారు చిన్న స్నేహితుడు నిజంగా నా ఇది అన్న డ్రీమ్లో ఉండేవాడిని సార్ నేను అలాగా.